నమస్తే, నా పేరు జీరాజ్. ఈరోజు బర్నింగ్ పాయింట్ వేమిరెడ్డి దారెట్టు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీని వీడుతున్నారు, వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నారు. వైసీపీని వీడి టీడీపీలో చేరేందుకు ఇప్పటికే పలు సమావేశాలు ముగిశాయి. నేరుగా నారా చంద్రబాబు నాయుడుతో మాట్లాడుకున్నారు, ఒక స్క్రిప్ట్ స్క్రీన్ ప్లే తయారు చేసుకున్నారన్నది ఇప్పటి వరకు ఉన్న ప్రచారం. ఈ ప్రచారం మేరకు రకరకాలైన ప్రచారాలు హల్చల్ చేస్తున్నాయి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా. సోషల్ మీడియాలో Y C P social media Vemireddy Prabhakar Reddy ఇప్పటికే పునరాలోచిస్తున్నారని ఒకవైపు చెప్తున్నారు. మరోవైపు T D P social media T D P parliament అభ్యర్థి వేమిరెడ్డి అని ప్రచారం చేసేస్తున్నాయి. ఎవరికి నచ్చినట్టు వారు ప్రచారం చేస్తున్నారు. ఇప్పటి వరకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పార్టీ వీడుతున్నట్టు కానీ పార్టీ మారుతున్నట్టు కానీ స్పష్టత ఇవ్వలేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు వచ్చారు, తిరిగి కూడా వెళ్ళారు, మళ్ళీ నెల్లూరు వచ్చి నిర్ణయం తీసుకుంటున్నారన్న ఆశాభావంలో అనేక మంది ఉన్నారు. నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నియోజకవర్గాల వారీగా తనకు శ్రేయోభిలాషులు, మిత్రులు, తనకు అనుకూలమైన వారితో ముందు సమావేశాలు నిర్వహించిన అనంతరం అందరి అభిష్టం మేరకు నిర్ణయం తీసుకోవాలన్న ఉద్దేశంలో ఉన్నట్టు సమాచారం. ఇంతవరకు ఇది కన్ఫర్మేషన్ వేమిరెడ్డి కార్యాలయం కానీ వేమిరెడ్డి కానీ చేయలేదు. అయితే టీడీపీ వర్గీయులు మాత్రం వేమిరెడ్డి పార్టీ మారిపోతున్నారు, పార్టీలోకి వెళ్లిపోతున్నారు, పార్టీ టీడీపీలోకి వచ్చేస్తున్నారని భారీగా ప్రచారం జరుగుతుంది. వేమిరెడ్డితో ఉన్న వైసీపీ నేతలు కూడా వేమిరెడ్డి పార్టీ మారితే తాము కూడా వేమిరెడ్డితో వెళ్లేందుకు అనేక మంది సిద్ధమైపోయారు. ఇప్పటికే వైసీపీ పార్టీలో వీరి పరిస్థితిపై అగమ్యగోచరంగా ఉంది. కొందరు కార్పొరేటర్లు, కొందరు వైసీపీ పార్టీ వీడి టీడీపీలో చేరే అవకాశాలు మాత్రం కనిపిస్తున్నాయి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాత్రం ఇంతవరకు టీడీపీలో చేరుతున్నట్టు స్పష్టత మాత్రం ఇవ్వలేదు. ఆయన ఎలాంటి స్టేట్మెంట్ ప్రకటించలేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో ఉన్న అనేక మంది వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చేరితే మరోసారి అవమానం తప్పదు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి పెద్ద ప్రాధాన్యత ఉండదు తెలుగుదేశం పార్టీలో. ఇక్కడ వైసీపీలో నేరుగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా కలుసుకునే అవకాశం ఉంది. ఆయన టేబుల్ మీద ఈయన భోంచేసే కెపాసిటీ వేమిరెడ్డికి ఉంది. అయితే టీడీపీలో ఆ పరిస్థితి ఉండదు. టీడీపీలో ఉన్న సీనియర్ నాయకులు ఇప్పటికే ఇబ్బంది పడుతున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కూడా అదే ఇబ్బంది పడే అవకాశాలు ఉన్నాయని మాత్రం ప్రచారం విస్తృతంగా సాగుతుంది. వైసీపీ వర్గీయులు, వైసీపీలో ఉన్న వారంతా వేమిరెడ్డికి అవమానం తప్పదు టీడీపీలోకి వెళితే, అందుకే ఆ సూచన చేస్తున్నాం, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి వెళ్ళకూడదని, తటస్థంగా ఉన్నా పర్వాలేదని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి పోయిన తర్వాత ఆయన ఎమల్లేడు పార్టీలో అనే ప్రచారం కూడా మెండుగా సాగుతుంది. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఈ కామెంట్లపై ఎలాంటి నిర్ణయం ప్రకటించలేదు.
ఎలాంటి నిర్ణయం తీసుకున్నట్టు కనిపించలేదు. అయితే నియోజకవర్గాల వారీగా అన్ని నియోజకవర్గాల్లో ఆత్మీయులతో సమావేశం ఏర్పాటు చేయాలని మాత్రం నిర్ణయించుకున్నారు. దీనికి సంబంధించిన కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. ఇంతవరకు వేమిరెడ్డి నిర్ణయం ఏమిటో పక్కన ఉన్నవారు కూడా ప్రకటించే అవకాశం లేదు, పక్కన ఉన్న వారికి కూడా తెలియదు. వేమిరెడ్డి పార్టీలో కొనసాగుతారా, తటస్థంగా ఉంటారా, పార్టీ మారిపోతారా, లేదా రాజకీయాలకు దూరం అవుతారా అన్న విషయం మాత్రం స్పష్టం చేయాల్సి ఉంది. ఈ స్పష్టం చేసేంత వరకు ఈ గందరగోళం కొనసాగే అవకాశాలు మాత్రం ఉన్నాయి.